Tuni క్షత్రియ కళ్యాణ మండపంలో అంతర్జాతీయ ఆత్మీయ ఆధ్యాత్మిక సమ్మేళనం ఘనంగా జరిగింది. బ్రహ్మకుమారిల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారి రజని పాల్గొని రాజయోగ మెడిటేషన్ యొక్క ప్రాధాన్యతను వివరించారు. మాజీ శాసనసభ్యులు రాజా అశోక్ బాబు తదితర ప్రముఖులు పాల్గొని ఆనందం వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో అంతర్జాతీయ మెడిటేషన్ డే సందర్భంగా బ్రహ్మకుమారీలు ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. క్షత్రియ కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమానికి మన తూర్పు గోదావరి జిల్లా బ్రహ్మకుమారి శాఖల ఇన్ఛార్జ్ రజని ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మెడిటేషన్ యొక్క ఆవశ్యకతను వివరించారు. రాజయోగ మెడిటేషన్ సాధన ద్వారా కలిగే ప్రయోజనాలను వివరించారు. మాజీ శాసనసభ్యులు రాజా అశోక్ బాబు, బ్రహ్మకుమారీలు సుశీల, మాధవిలత, పట్టణ ప్రముఖులు దాసరి అప్పలరాజు, పాత్రలు డాక్టర్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శాంతి. ఈరోజు వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా ఇక్కడ క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో అందరి కోసము మెడిటేషన్ గురించి వివరంగా తెలియచేయడం కోసం ఈ కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు ఇక్కడ మెడిటేషన్ గురించి తెలియచేయడం కోసం రావడం జరిగింది. బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము 88 సంవత్సరాలుగా ప్రపంచమంతటా 140 దేశాల్లో ఈ రాజయోగ మెడిటేషన్ గురించి అందరికీ తెలియచేస్తూ, ఈ మెడిటేషన్ ద్వారా ప్రతి ఒక్కరూ తన జీవితంలో శాంతి, సుఖము, ఆనందాన్ని పొందేందుకు మార్గదర్శన చేస్తూ ఉన్నారు. మరి ఈ వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా తునిలో ఉండేటువంటి ప్రముఖులందరి కోసము ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. రాజయోగ మెడిటేషను మన మనసుకి నిశ్చలత్వాన్ని, నిర్మలత్వాన్ని, నిగ్రహాన్ని ఇస్తుంది. తద్వారా కుటుంబ జీవితంలో ఉంటూ కూడా మనము సంపూర్ణ సుఖాన్ని, శాంతిని పొందగలుగుతాము. ఓం శాంతి.
ఓం శాంతి. ఈ రోజున తుని క్షత్రియ సేవా సమితి వారి సహకారంతో శ్రీ బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమం. దానికి మరి మన ఈస్ట్ గోదావరి జిల్లా ఇన్ఛార్జ్ రజనీదేవి గారు విధంగా వకీలందరూ కూడా రావడం జరిగింది. ఇది ఒక మహత్తర కార్యక్రమం. ఈ కార్యక్రమం మరి క్షత్రియ సేవ ఏర్పాటు చేసినందుకు దాంట్లో పాల్పంచుకున్న వారందరికీ కూడా సేవా.